దుర్గిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల 15వ వార్షికోత్సవ వేడుకలను శుక్రవారం ప్రిన్సిపల్ ఎర్రయ్య అధ్యక్షతన ఘనంగా జరిగింది. ఈ కళాశాల ఏర్పడి 15 సంవత్సరాలు నిండిన ప్రతి సంవత్సరం విద్యార్థులు ఉత్తీర్ణతా శాతం పెంచుతూ అంకితభావంతో శ్రమించే అధ్యాపకుల అడుగుజాడల్లో ఈ కళాశాల దినదిన ప్రవర్తమానంగా ముందుకు సాగుతుందని ప్రిన్సిపల్ పి ఎర్రయ్య తన ప్రసంగంలో వినిపించారు. 2015 మార్చిలో జరిగిన పరీక్షల్లో సుంకరి విజయ్ సిఈసి గ్రూప్లో స్టేట్ మొదటి ర్యాంకు సాధించడం జరిగినందున సంతోషిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో హైస్కూల్ హెచ్ఎం రామకృష్ణారావు మాట్లాడుతూ అబ్దుల్ కలాంను స్ఫూర్తిగా తీసుకుని విద్యను అభ్యసించాలని సూచించారు. అనంతరం వివిధ ఆటల్లో విజేతలు గావించిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎంలు ఆర్వి ఉమామహేశ్వరరావు, శ్రీనివాసరావు, గ్రామ పెద్దలు ఎస్ యలమంద, కె ప్రసాద్, గుండాల అప్పారావులు పాల్గొన్నారు. విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అధ్యాపక బృందం పర్యవేక్షించారు.
ఇలా జరుగుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. దీనికి ప్రధానంగా రెండు కారణాలు. ఒకటి my parents and మన స్టాఫ్. పేరెంట్స్ చేసే వాళ్ళ విషయం వల్ల నేను బాగా చదువుకున్నాను. తర్వాత ముఖ్యంగా చెప్పాల్సింది మా స్టాఫ్ గురించి. మా స్టాఫ్, మా లెక్చరర్స్ నాకు అన్ని రకాలుగా హెల్ప్ చేశారు. స్టడీ పరంగా కానీ ప్రతి దాంట్లోనూ నాకు ముందు హెల్ప్ చేశారు. ఇక్కడ ఉన్న స్టాఫ్ ఎలా
మన సార్ వాళ్ళు ఇలా చెప్తున్నా డౌట్లన్నీ క్లారిటీ చేశారు. తర్వాత ఇంకా మన అందరి సార్ గారు ఇంకా ఇంగ్లీష్ ఫిజిక్స్ మేడం గారు ఎలా అంటే బుక్స్ ఏమైనా కావాలంటే ఆ మనీ పెట్టి తీసుకొచ్చి ఇచ్చారు. అదేవిధంగా ఇంకా ఎకనామిక్స్ మాస్టర్ అయితే ప్రతి దాంట్లో ముందుండి మనం గేమ్స్ కావాలంటే గేమ్స్ అని, ఏది కావాలంటే అది సపోర్ట్ చేసి మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకొచ్చారు. ఇంకా కామర్స్ మాస్టర్ గురించి చెప్పాలంటే మీకు తెలిసిందే. ఇంకా సార్
క్లాసులో ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో బయట అంత ఫ్రెండ్లీగా ఉంటారు. అదేవిధంగా మన తెలుగు మాస్టర్ మేము ఎలా అంటే అలా మాకు ప్రతిసారి సపోర్ట్ చేసి వాళ్ళ ఫ్రెండ్ మంచి సలహాలు ఇచ్చి
మా ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ వల్లే ఉండి మంచి సలహాలు ఇచ్చి, ఈవినింగ్ పోనీ బయట లోపలికి వచ్చిన మొత్తం చాలా చాలా ఎలా చేయాలమ్మా, అలా చేయాలి, అలా చదువుకోవాలని చెప్పారు. వీళ్ళందరికన్నా మా ప్రిన్సిపాల్ గారు ముఖ్యంగా చెప్పుకోవాలి. మన సార్ వాళ్ళు మేము ఒకసారి కాలేజీ ఎగ్గొట్టి సినిమాకి వెళ్ళాం. వెళ్తే మేము కాలేజీకి రాకుండా మళ్ళీ వచ్చి గేమ్స్ ఆడుతుంటే.
చెస్ ఫర్ బాయ్స్ నుంచి first prize Chinna Venkaiah, senior CC first prize. Second prize Sivakrishna, senior. Tennikoit single first prize K Anitha, senior BiPC.
అదే అదే ఓకే.
మరి మన దుర్గి కాలేజీ యొక్క పేరు ప్రతిష్టలు అబ్బాయి నిలబెట్టాడు. మరి ముఖ్యంగా పిల్లలు మీరు స్వామి వివేకానంద గారు చెప్పినట్టుగా రేపు మరి యువజన ఉత్సవాలు రాబోతున్నాయి. స్వామి వివేకానంద ఏం చెప్పారంటే, aim high, low aim is crime. అంటే మన లక్ష్యం ఎప్పుడు ఉన్నతంగా ఉండాలి. Aim high, low aim is crime. నాకు 30 ఏళ్ళు వస్తే చాలు అంటే.